WiN భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అంటే మనకి ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా అందరికీ ఏ విధంగా ఉంటుంది, ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం తెలియచేయడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర విశ్వసునామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం అంటే సంవత్సరం అంతా మనకి ఏ విధంగా ఉండబోతుందనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుతుంది.
అవును,
కాబట్టి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ముందుగా ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి గురుగారు, అది చెప్పండి.
తప్పకుండా చెప్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ ఈ విశ్వవసునామ సంవత్సరము చాలా అద్భుతమైనటువంటి సంవత్సరము అని చెప్పుకోవచ్చు. ఖగోళంలో ఎన్నో వింతలు విశేషాలు ఈ సంవత్సరం మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఆధ్యాత్మ పరంగా చూసుకున్నా, అలాగే ఈ యొక్క జ్యోతిష్య పరంగా చూసుకున్నా కానీ మనకు కాలం అనేటటువంటిది మార్పు చెందేటటువంటి యుగము. పోయిన సంవత్సరం ఉన్నలా ఉండేలా ఈ సంవత్సరం ఉండదు, ఈ సంవత్సరం ఉన్నట్టు వచ్చే సంవత్సరం ఉండదు. కాబట్టి ఇదంతా కూడా మార్పు చెందేటటువంటి సమయము. ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం రాబోయేటి తరాలకు ఇదొక దిక్సూచిలాగా, ఒక మార్గదర్శిలాగా, అలాగే ఇది ఒక పునాదిలా ఉండేటటువంటి సంవత్సరమే విశ్వవసు నామ సంవత్సరం. అయితే ఈ విశ్వవసు నామ సంవత్సరంలో కేవలం మూడు రాసుల వారికి మహారాజయోగము, మిగతా రాసుల వారన్నిటికీ కూడా మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కేవలం మూడు రాసుల వారికి మాత్రమే అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. ఈ ఉగాది అనేటటువంటిది మనకేంటంటే యుగము ప్రారంభమైనటువంటిది అని అర్థము. అంటే బ్రహ్మదేవుడు సృష్టిని ఆవిర్భవించినటువంటి రోజు, సృష్టిని స్థాపించినటువంటి రోజు యుగాది. అంటే దీనిని రానున్న కాలంలో ఉగాది అని పిలుచుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరము మనకు ఎప్పుడైనా జాతక ఫలితాలు మీరు ఎలా చూసుకుంటారంటే జన్మ జాతక రీత్యా ఉన్నటువంటి గ్రహ ఫలాలు ఒక రకంగా ఉంటాయి. ప్రతి సంవత్సరము గోచార ఫలితం అంటే ఉగాది రోజున తెలిపేటటువంటి పంచాంగ శ్రవణంలో రాశి ఫలాలు గోచార ఫలితాలు అని అంటారు. గోచారము అంటే ఈ సంవత్సరము ఎలా నడుస్తుంది, ఈ సంవత్సరం మనకు బాగుంటుందా మధ్యమ ఫలితాలు ఉంటాయా, అధమ ఫలితాలు ఉంటాయా? అంటే సంవత్సర కాలంలో జరిగేటటువంటి సూచనలన్నీ కూడా ఈ ఉగాది రోజున తెలిపేటటువంటిది గోచార ఫలితాలు. అంటే చంద్రుడు ఉన్నటువంటి రాశి నుంచి లేదా తామున్నటువంటి రాశి, ఇప్పుడు ఉదాహరణకు మేషరాశి అనుకోండి, మేషరాశి నుంచి గురువు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, శని ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, రాహు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, కేతు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు అనేటటువంటిది అంచనా వేసుకుని క్యాలిక్యులేషన్ వేసుకుని చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. ఈ సంవత్సరం చెప్పినటువంటి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మాత్రమే వర్తిస్తాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం వర్తించవు. అందుకే దీనిని గోచార ఫలితములు అంటారు. గోచారము అంటే ఈ సంవత్సరం జరిగేటటువంటి మనిషి జీవితంలో మార్పులు కానీ, చేర్పులు కానివ్వండి, ప్రయాణాలు కానివ్వండి, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా ముందుగానే సూచించేటటువంటిది గోచార ఫలితాలు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. అంటే జన్మజాతక ఫలితాలంటే మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి, date of birth, time, place of బర్త్ని బట్టి మళ్ళీ ఆ ఫలితాలు మార్పు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. జన్మజాతకంలో ఉన్నటువంటి పరిహా ఏవైతే గోచార ఫలితాలు, అలాగే జన్మజాతక రీత్యా ఉన్నటువంటి ఫలితాలు ఏవైతే అవి శాశ్వతమైనటువంటి ఫలి ఫలితాలు. ఇవి ఏంటంటే సంవత్సర కాలంలో మారుతున్నటువంటి ఫలితాలు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ సంవత్సరం ఉగాది చాలా ఆనందంగా జరుపుకోండి. అందులోనూ ఉగాది షడ్రుచుల సమ్మేళనం. మనకు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఉన్నటువంటి బాధలు, దుఃఖములు, సంతోషములు, ఆనందములు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు, బాధలు ఇవన్నిటినీ కూడా కలగలిపితే మనకు షడ్రుచుల సమ్మేళనం. మన జీవితం ఎప్పుడూ కూడా పూలబాట కాదు, ఎప్పుడూ కూడా ముళ్ళబాట కాదు, ఎప్పుడూ కూడా మన జీవితం అప్ అండ్ డౌన్స్తో కూడుకున్నటువంటి వ్యవహారం. కనుక షడ్రుచుల సమ్మేళనం యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అంటే నీ జీవితంలో అన్నీ ఉంటాయి, అన్నీ అనుభవిస్తేనే నీ జీవితం పరిసమాప్తం అవుతుంది. నువ్వు ఏది ఏ ఒక్కటి అనుభవించకపోయినా నీ జీవితంలో ఏదో ఒక లోటు ఆ భగవంతుడు పెడుతూనే ఉంటాడు. అందుకే షడ్రుచుల సమ్మేళనంలో ఉగాది పచ్చడిలో తీపి ఉంటుంది, వగరు ఉంటుంది, చేదు ఉంటుంది, పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. అంటే నీ జీవితం కూడా అనేక రకాలైనటువంటి పరిస్థితులను అనుభవించిన తర్వాతనే నీ జీవితం అనేటటువంటిది అద్భుతమైనటువంటి జీవితంగా మలుపు జరుగుతుంది. అందుకే ఈ ఉగాది అనేటటువంటిది మీ జీవితానికి ఆనందమయంగా ఉండాలని కోరుకుంటూ ఇక పంచాంగంలో గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం.
గురుగారి, కొత్త సంవత్సరంలో కుంభరాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఐదవ స్థానంలో గురు సంచారము, రెండవ స్థానంలో శని సంచారము, రెండవ స్థానంలో రాహు సంచారము నడుస్తుంది. కనుక ఈ సంవత్సరం కుంభరాశి వారికి మధ్యమైనటువంటి ఫలితాలతో పాటు గురువు బాగానే ఉన్నాడు కాబట్టి కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం తప్పకుండా ఏర్పడబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి గురువు ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాము. గురువు ఐదవ స్థానంలో సంచరించడం కారణం చేత వీళ్లకు మనోవాంఛ అంటే అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే దైవానుగ్రహం ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అంటే ఇన్ని సంవత్సరాలు డబ్బుతో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో, డబ్బు కొరత ఏదైతే ఉంటుందో ఆ డబ్బు కొరతలు అన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బులు సంపాదించేటటువంటి మార్గాలు, అవకాశాలు మీ జీవితంలో పెరుగుతూ ఉంటాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆర్థిక పరంగా బాధపడే వాళ్ళకి ఆర్థిక అవకాశాలు వస్తూ ఉంటాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా మంచి లాభాలను గడించేటటువంటి అవకాశము కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏర్పడబోతుంది. కనుక పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అనూహ్యమైనటువంటి ఆపదల నుంచి మీరు బయటపడేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆకస్మిక ధనలాభము అంటే మీరు చేసే పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ ఆకస్మిక ధనలాభం అనేటటువంటిది మీకు కలుగుతూ ఉంటుంది. లక్ష్మీ కటాక్షము కలగడంలో కుంభరాశి వారు ఈ సంవత్సరం ప్రప్రథమమైనటువంటి స్థానంలో ఉన్నారు. కనుక మీకు లక్ష్మీ కటాక్షము తప్పకుండా కలుగుతుంది. బంధుమిత్రుల మధ్య గౌరవ మర్యాదలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. బంధువులతో సజ్జన ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ మధ్య, కుటుంబం మధ్య మీ గౌరవం తారాస్థాయికి చేరుకుంటూ ఉంటుంది. మిమ్మల్ని గౌరవించేటటువంటి వాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. వీలైనంత వరకు ఈ సంవత్సరం కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు గురువు ద్వారా కలుగుతూ ఉంటాయి. అలాగే సంతానం లేనటువంటి వారికి సంతాన భాగ్యం కలుగుతూ ఉంటుంది. పుత్ర సంతానం కలిగేటటువంటి యోగం కలుగుతూ ఉంటుంది. అలాగే దైవిక భక్తి విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అనూహ్యమైనటువంటి దైవిక ఆరాధన చేస్తూ ఉంటూ ఉంటారు. దేవాలయాలకు, పుణ్యక్షేత్రాలకు ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఈ సంవత్సరము కుంభరాశి వారి యొక్క జాతకంలో కలుగుతున్నాయి. శని రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుంభరాశి వారి యొక్క ఇంట్లో నుండి శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నారు. అంటే కుంభం నుంచి మీనం వరకు లెక్క పెడితే రెండవ స్థానం అవుతుంది. ఈ రెండవ స్థానంలో శని సంచరించడం వల్ల కుంభరాశి వారికి ఏమవుతుంది అని అంటే గనక ముఖ్యంగా ఈ సంవత్సరము ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు ఏర్పడుతూ ఉంటాయి, చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా తట్టుకునేటటువంటి మనోధైర్యం గురువు వల్ల మీకు కలుగుతుంది. కానీ అనవసరమైనటువంటి చిన్న చిన్న విషయాలు తీగలాగకుండా అది అక్కడే ఎండ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కోపం, ఆవేశం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అందులోనూ మీకు విపరీతమైనటువంటి కోపము, అగ్రినెస్ చాలా మటుకు వస్తూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి, వాటన్నిటిని పట్టించుకోకుండా ఉండండి. ఎందుకంటే ఈ సంవత్సరం గురువు మీ జాతకంలో చాలా అద్భుతమైనటువంటి యోగంలో ఉన్నాడు. దానిని మనము ఓన్ చేసుకుని ఉన్నట్టయితే, దాన్ని అనుభవించేటటువంటి యోగం మనకు ఉంది అనుకుంటే గనక కొన్ని వాటికి దూరంగా ఉండాలి. మద్యానికి, జూదానికి, మగువలకు కాస్త దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క దృష్టి అంతా కూడా మీ వృత్తి వ్యాపారం మీద పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభ లాభంతో పాటు అనూహ్యమైనటువంటి అవకాశాలు కూడా మీ జీవితంలో ఏర్పడతాయి. కనుక మీకు గురువు బాగా ఉన్నాడు, శని కొద్దిగా బాగాలేడు, రాహు కొద్దిగా బాగాలేడు కాబట్టి కొంతవరకు దైవానుగ్రహాన్ని ప్రార్థించేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
ముఖ్యంగా పరిహారం ఏమైనా ఉంటుందా గురుగారు?
తప్పకుండా అమ్మ, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కుంభరాశి వారు తప్పకుండా మీకోసము ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు, బాసర క్షేత్రమునందు గోదావరి ఒడ్డున అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాను. కనుక కుంభరాశి వారు ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరందరూ కూడా తప్పకుండా బాసర గంగా తీరానికి వచ్చి గోదావరి ఒడ్డున మా పీఠం ఆధ్వర్యంలో నేనే స్వయంగా అరిష్ట నివారణ తంత్రయాగం చేయించి మీ అందరికీ కూడా రక్షణగా ఉండాలి అని చెప్పి అందరికీ కూడా ఈ యొక్క శివశక్తి స్ఫటిక లింగాన్ని మీ అందరికీ అందజేస్తున్నాను. కాబట్టి కుంభరాశి వారు ఎవరెవరైతే ఉన్నారో తప్పకుండా ఆ రోజున వచ్చి ఈ యొక్క శివలింగాన్ని తీసుకొని వెళ్ళండి. అలాగే అరిష్ట నివారణ తంత్రయాగంలో పాల్గొని శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరందరూ పొందవలసిందిగా కోరుతున్నామమ్మ.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే.